నిన్న ఆఫ్టర్నూన్ అంటే ఇరవై ఆరో తారీఖు మన ప్రీతమ జిల్లా ఎస్పీ శ్రీ అజిత వేజెండ్ల గారికి రాబడిన సమాచారం మేరకు ఒక ఇన్పుట్ మన దగ్గర నెల్లూరు టౌన్ పరిసరాల్లో ఒక ర్యాప్ గ్యాంగ్ తిరుగుతుంది, వాళ్ళు ఒక వ్యక్తిని ట్రాప్ చేయడానికి సిద్ధమై ఉన్నారు, దానికి సంబంధించిన సమాచారం ఇది, ఇన్పుట్ ఉంది, మీరు దాని మీద వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి, మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి ఆ సమాచారాన్ని అందజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీం, ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు వేరు ప్రాంతాల్లో సర్ప్రైజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthik Reddy, ఇతను కుర్రలబ్బి పాలెం ఇసుకపల్లి మండలం, ఇసుకపల్లి అల్లూరు మండలం. ఇతను గతంలో కూడా మనకి ముత్తుకూరు అలానే నెల్లూరు రూరల్లో వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగులు అలానే దొంగ నోట్లు ఇస్తా, అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇచ్చి ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు. ఆ ట్రాప్ రెడీ అయి ఉన్నాడు అని చెప్పి ఉన్న సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సెర్చ్ చేయంగా అతను మనకి టోల్ ప్లాజా కదా, బోధనం టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని.
గోధుమ
ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెలు తీసుకున్నాడు. అది శ్రీ సిటీ లేఅవుట్లో ఆ ఇంట్లో మకాం వేసి దాన్ని బేస్ చేసుకొని ఆపరేట్ చేస్తూ ఉన్నాడు. ఆ ఇల్లుని నిన్న ఈవినింగ్ అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి సర్ప్రైజ్ చేస్తే ఆ ఇంట్లో అతనితో పాటు రియాజు, ముస్తఫా, బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ ఇల్లు సెర్చ్ చేస్తే దాంట్లో కరెన్సీ ఫేక్ కరెన్సీ నోట్స్ సుమారు ఎంత ముప్పై ఏడు లక్షల యాభై వేలు, దాంతోపాటు ఇరవై రెండు కేజీల నాలుగు వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ముప్పై ఏడు లక్షల యాభై వేలు. ఇరవై రెండు ఇరవై రెండు నాలుగు నాలుగు వందలు.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు. నిన్న సర్ప్రైజ్లో హౌస్ సెర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడద్దని చెప్పి చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలానే గంజా వల్ల, మత్తు వల్ల చాలామంది యువత అలానే క్రైమ్స్ ఇన్వాల్వ్ అవటం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి జిల్లాలో ఇటువంటి ర్యాప్ గ్యాంగులకి అలానే నకిలీ కరెన్సీ ముఠాలకి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్పి మేము పలుమార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నాము, ఎవరైనా సరే నకిలీ కరెన్సీ అలానే దొంగ బంగారం, తక్కువలో ధర తక్కువ ధరకి బంగారం దొరుకుతుందని కానీ అలానే నకిలీ కరెన్సీ వల్ల మోసపోవద్దని చెప్పి చెప్పి ఈ హసన్ గ్యాంగ్ కావచ్చు, అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు, ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని, ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది. అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మన ఏరియాలో వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ గ్యాంగ్తో పాటు వీళ్ళతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఫర్దర్గా వీళ్ళ బారిన పడిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా విచారణ తెలుస్తుంది. సమయాభావం వల్ల విచారణ పూర్తి కాలేదు, రిమాండ్ పీరియడ్కి టైం అవుతుంది కాబట్టి రిమాండ్ పంపిస్తున్నాం. Thank you.
ఈ హసన్కి గతంలో ఇది రౌడీ షీట్ ఏమైనా ఉందా సార్?
అని హిస్టరీ షీట్ ఉంది. ఇతని మీద ఎనిమిది కేసులు ఉన్నాయి ఇంతకుముందు. మనకి ఎనిమిది కేసుల్లోనూ ట్రయల్ కేసుల్లో కొన్ని ఉన్నాయి, కొన్ని అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేస్తారు. ఈ ఇతని గత చరిత్ర కూడా సుధీర్తో కలిసి, కావలికి సంబంధించిన అల్లూరికి సంబంధించిన సుధీర్తో కలిసి ఈ ట్రాప్ను దొంగ నోట్లు ఇట్లానే చేస్తూ ఉండేవాడు, మోసాలు చేస్తూ ఉండేవాడు. అతని నుంచి విడిపోయి అతనితో విభేదించి ఇప్పుడు సపరేట్గా చేస్తూ ఉన్నాడు. దాని ద్వారా ఎనిమిది కేసుల్లో ఇతను ఇన్వాల్వ్ అయినాడు. ఇతని మీద కూడా అబ్జర్వేషన్లో పెట్టున్నాము. అయినా కూడా మనం ఎంత హెచ్చరిస్తున్నా కూడా పబ్లిక్ ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళు ఈ ఉచితంగా అంటే అనవసరంగా రాంగ్ మీన్స్ ద్వారా లబ్ధి పొందాలని దొంగ నోట్లు అలానే తక్కువ రేటుకి బంగారం వస్తుందని ఆశపడి మోసపోయి చాలామంది వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి ప్రజలందరినీ వన్స్ అగైన్ మేము డిపార్ట్మెంట్ ద్వారా కోరేది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీకైనా ట్రాప్ చేస్తే వాళ్ళ సమాచారం ఇస్తే ఎవరైనా అదర్ పీపుల్ ఎవరున్నా సరే మేము అదుపులో తీసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా నష్టపోకుండా ఉండటానికి మీ వంతు సహకారంగా ఉంటుందని కోరుకుంటున్నాం. డిమానిటైజేషన్ దీనికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే ఈ వీళ్ళు ఫ్యాన్సీ అంటే బయట నుంచి వచ్చే ఫ్యాన్సీ కరెన్సీని తీసుకొచ్చి ఒరిజినల్ కరెన్సీ లాగా పైన కింద పెడతారు, వచ్చేవాడికి చూపిస్తారు, లక్షగా ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్తారు. దాని ద్వారా మోసపోతూ ఉన్నారు.
కొరవ.
ముగ్గురు మీద కూడా కేసులు ఉన్నాయి సార్.
ఆ, ఈ ముగ్గురు కూడా మనకి అదుపులో ఉన్నారు. మొత్తం నలుగురు ఉన్నారు.
కేసులు ఉన్నాయా?
ఆ, వీళ్ళు కూడా ఉన్నాయి. ఒకసారి వెరిఫై చేసి చూసి చెప్తాం. ఉన్నాయా?
నాలుగు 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 కేసులు ఉన్నాయి.
నల్- ఆ, ఒక్కొక్కడికి నలుగురు నలుగురు నలుగురికి కూడా నాలుగు నాలుగు కేసులు ఉన్నాయి.
పీడీ యాక్ట్ ఏమైనా పెట్టే అవకాశం ఉంది మీద?
అది ఒకసారి చూసి మన లీగల్గా లీగల్గా అడ్వైజర్ ఒపీనియన్ తీసుకుని, పీపీ గారు ఒపీనియన్ తీసుకుని ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.